తిరుపతి జిల్లాలో ఎస్పీ గారు, డీజీ గారు, డీజీపీ గారి ఆదర్శ ఆ, ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పోలీస్ కమామరేషన్ వీక్, పోలీస్ అమరవీరుల ది- వారోత్సవాలు ఇరవై ఒకటో తేదీ నుంచి జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా సూళ్లూరుపేటలో ఈరోజు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం జ- జరిపించడం జరుగుతుంది. సూళ్లూరుపేట సిఐ గారు, సూళ్లూరుపేట, తడ, శ్రీకా మ్, శ్రీహరికోట పోలీస్ స్టేషన్ అసలు పరిధిలో ఉన్నటువంటి చాలామంది యువకులు, కళాశాల విద్యార్థులు, యువత చాలామంది వచ్చి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో విరివిగా పాల్గొంటున్నారు. నిన్న నాయుడుపేటలో సుమారుగా రెండు వందల ఎనభై మంది బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. దాంట్లో దీన్ని ప్రభుత్వ హాస్పిటల్ సంబంధించి ర- డాక్టర్ రమేష్ గారు ఉన్నారు, కోఆర్డినేట్ చేస్తున్నారు. ఈ అందరూ రక్తదానం అనేది ఎదుటి వ్యక్తికి ప్రాణదానంతో సమానం కాబట్టి దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేస్తే మనిషికి కూడా ద- రక్తదానం చేసేటువంటి వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ప్లస్ అవసరమైన వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి దీంట్లో అందరూ విరివిగా పాల్గొనాలని, ఈ పోలీస్ అమర పోలీ- పోలీసులు చేసినటువంటి సేవలను గుర్తించుకొని దీంట్లో విరివిగా పాల్గొని సమాజ సేవలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. ఈ దీన్ని ప్రోగ్రామ్ విజయవంతంగా చేస్తున్నటువంటి సుల్లూరుపేట సిఐ గారికి, ఎస్ఐ సుల్లు ఎస్ఐ సుల్లూరుపేట, ఎస్ఐ తడ అందరికీ అభినందనలు. Thank you very much.